హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంకో పిల్లగాళ్ళు అందరూ ఆడతారు. అరే హాయ్ చెప్పురా. హాయ్. అగో అగో నువ్వు కూడా హాయ్ చెప్తురా. హాయ్ అవపడతాను నా కొడుకు. అగో అక్కన్నాడు. ఇగో షటిల్ ఆడతా. కాకేడ పడేసిళ్ళు చెప్పండి రా మీరు.
పైన
అగో అరేకుల పైన పడేసిల్లట మొత్తానికే చూసిందా. ఇంకా వాడు చెప్తాడు పైన పడ్డది.
నన్ను తీయక అంటే నా ఇజ్జత్ తీస్తాను.
ఆంటీ కొట్టు, నేను వీడియో తీస్తా. ఆంటీ కొట్టు.
ఏం చేస్తాను పుట్టి ఎలా పడతాను?
ఏ అవరా,
హోలీ అప్పుడు కూడా వీడియో తీస్తాను. ఈ అమ్మ హైలైట్ అంటే హైలైట్ ఆడుకుంటారు.
నేను వస్తున్నాం అనుకున్నా,
సరే ఇద్దరు కొట్టుకోకండి కానీ ఒత్తుకోండి ఒకరినొకరు.
దొరికిన నాకే వస్తుందా?
మా పండు ఫ్రెండ్ ఆయనే, ఒకటే క్లాసు. పిచ్చోడా. ఇంకా
ఇంట్లో పెద్ద
ఏలే పెద్ద
ఎస్ చిన్న
ఏబీసీలు రత్తాండు.
మనకి ఏబీసీ నడవు,
వచ్చారా నీకు ఏబీసీలు వచ్చా నీకు?
నాకు వంటలే రావు. ఏబీసీ లేడత్తి
అజో నీకు వంటలే రావా?
అన్న.
అగో నిచ్చెంది ఎత్తాను ఇంకా నా కొడుకు, ఇంకా చూసుకో, ఇంకా అది ఎక్కుతాడు ఇంకా. అగ్గ నా కొడుకు పెద్ద బాటిల్ తెచ్చిండు,
ఇప్పుడు వీటికి హోల్స్
ఇప్పుడు ఎక్కుతాడు ఇంకా.
అది మమ్మీ అది క్యాప్ కాదు హోల్ చేసేది. ఇది సూపర్.
సైజ్కా
గీడ గీడ హోల్ చేయి.
అది చూపెట్టు వాళ్ళకి, చూపెట్టు
ఇయో గీడ హోల్ చేయి
వాళ్ళకి చెప్పు.
ఇక్కడనే సైడ్కి కింద ఇక్కడ హోల్ చేస్తే నీకు వస్తుంది డిజైను.
అవంట హోల్స్ చేసుకోండి మీరు, సరేనా? డిజైన్ వస్తుందట. ఇప్పుడు ఏం చేస్తానో వాళ్ళకి చెప్పు కొద్దిగా అంత.
కాకు తీయాలి, కాకు పడ్డది పైన.
ఎక్కడ పడ్డది? ఎవరు పడేసిళ్ళు?
వాడు పడేసి
ఆగాగు నేను పట్టుకుంటాగు.
అట్లా అట్లనే ముంచు, పగులుతుంది.
ఇంకో గిట్ల రంధ్రాలు చేయాలన్నట మంచిగా.
అగ్గిపెట్టేది ఇప్పుడు
చెప్పు ఎట్లా చేయన్నా.
ఇట్లా పట్టుకో ఫస్ట్.
ఇగో హోల్స్ ఎత్తానా, లోపలి పోతలేదు.
కాకు
వెళ్ళిపోయింది. ఈ సాయిపిత్తుడు బాగా అవుతాను సాయిపిత్తుడు.
ఇక్కడ ఓ బొక్క.
ఏయ్ హోల్స్ అనాలి.
హోల్స్ మిస్ అయినా. ఛీ.
ఛీ, మా చిన్నోని వేషాలు ఇవన్నీ.
ఇదే మన సైన్స్ ఎక్స్పెరిమెంట్.
హాయ్, సైన్స్ ఎక్స్పెరిమెంట్ అది.
ఈ హోల్స్ జార్లియా పడతలేదు మమ్మీ. ఈ పిన్ని తీసేసుకో.
డాడీ ఇప్పుడు ఏం చేస్తానో చెప్పు.
అది కది
నీళ్లు నింపుతానా బాటిల్లా?
ఎలా?
ఇది కట్టు,
ఏ ఎందుకు రాది? ఏం చేస్తాను అడ్డమైన ప్రయోగాలు?
అది దానికి అతకాలే.
ఇంకో నేను వీడియో ఆన్ చేసి ఉండంగానే మిమ్మల్ని తిడతాను. వచ్చి నచ్చి
కట్టు
ఓ మా చిన్నోనికి ఇగో ఇలాంటి ఆటలు అంటే పండుగ కదా పొట్టి.
గక్కనే కొట్టు. ఏడ మరి
నిన్నప్పుడు
కట్టు, అది అతుక్కోవాలి మరి దానికి.
నువ్వు చిన్నోని కాకపోతే పెద్దోని వా డాడీ. ఇప్పుడు చిన్నప్పుడు అని చెప్తాను వాళ్ళకు.
అవును మరి వాడి వాడి చిన్న ఎందుకున్నాడు? వానికి ఇప్పుడు ఎన్ని?
ఎన్నేళ్ళు?
తొమ్మిది.
తొమ్మిది.
వాని చిన్నప్పుడు వాడనేది ఎంత?
వానికి తొమ్మిది ఏళ్ళు అంటే నీకెన్నేళ్ళు డాడీ?
నాకు ఆ పదిహేను ఉంటాయి.
పదిహేనా నాకంటే ముందు
అంటుకోవాలి. ఈడ ముట్టి
ఏం చేస్తారు? అది పగులుతుందా?
పగులుతుంది. ఇదే ముట్టికి
అగో గాడట్టుంది ఇక్కడ పెట్టు.
మూల మూల
గట్టు పోండి కదా నేనక్కి.
ఇగో
అమ్మో అగ్గు ప్రయోగం చేసిన కొడుకు వస్తానయ్యా డాడీ. కింది దిగు, కింది దిగు, వత్తు కింది దిగు. అగ్గు సక్సెస్ అయిందా?
ఫాస్ట్గా సక్సెస్ అయింది.
ఫాస్ట్గా సక్సెస్ అయిందానే దొంగ బేబీ.
సార్ దానికి ఓ పని లైటర్ ఉన్నాయి, లైటర్ లేదు.
కట్టేస్తారు ఎడ్లను.
ఇదే అది పట్టుకో అట్లా తాడు కట్టకుండా.
అగా వెడ్లు మొత్తం ఇక్కడ క్లీన్ చేసేసిండ్రు మొత్తం. పో అక్కడ అది బాటిల్ అక్కడనే పెట్టేసినావు.
ఆడుకోవాలి ఇంకోసేపు.
ఆడుకోవాలి ఇంకట. ఎండ ఘోరంగా కొడతాను. చీ డాడీ తెలియదా డాడీ ఏ నోట్లో పోసుకోవాలి ఏవి నోట్లో పోసుకోవద్దని? వాటర్
ఇంకొన్ని నింపాలి. అత్తలే అత్తలే మీరు కదా నింపబుద్ధి నింపాలి.
ఎందుకు?
ఆహా, ఇట్లా కట్ చేయి, గీడ కట్ చేయి.
లే జరుగు
ఫిల్ అయిపోయింది. మళ్ళా దీన్ని లేపి తీసుకోవాలి.
డాడీ.
అది కట్ చేస్తాను చూస్తాను.
ఇంకొన్ని హోల్స్ చేయాలి వీటికి. ఇప్పుడే సక్సెస్ అవుతుంది.
మళ్ళీ ఏం చేస్తాను
హోల్స్ పెట్టాలి మళ్ళీ, హోల్స్ పెట్టాలి.
డాడీ?
ఇంకా త్రీ హోల్స్ పెడితే సూపర్ అవుతుంది.
అది ఏమంటారు? సైన్స్ ఎక్స్పీరియన్సా? ఏంటిది?
ఎక్స్పెరిమెంట్.
ఎక్స్పెరిమెంట్ అంటారా? నాకు అనత్తలేదు.
ఈ మూత తీసి ఇగో ఇది అప్పుడు మీకు స్ప్రైట్ బాటిల్ చూపించిన చూడు, దీనికి కూడా హోల్స్ ఉన్నాయి. ఇప్పుడు దీన్ని తీసి మళ్ళీ దీన్ని పెడదాం. ఇప్పుడు చాలా వస్తాయి, మీదికి కిందికి అన్నీ వస్తాయి. ఇప్పుడు చూడండి,
దూరం దూరం దూరం. అగ్గో మీది కిందికి వస్తానే చూసిల్లా?
మీది కింది రెండు వస్తున్నాయి.
వస్తున్నాయా?
ఇంకొన్ని హోల్స్ వేయాలి.
ఇంకొన్ని హోల్స్ చేస్తారట.
ఇంకా త్రీ హోల్స్ వేస్తే మనది అయిపోతుంది.
ఇలాంటి ఆటలు అంటే మా మోనికి బాగా ఇష్టం.
ఫినిష్.
ఇస్తా. ఇగో ఆ చెట్టుకంతా పూతేసింది చూసిన్లా, అదంతా ఆకైతుంది, మళ్ళా పూత అవుతుంది, మళ్ళా ఆకైతుంది. ఈ చెట్టు అసలు పువ్వులే పుయ్యదు, ఏం చేయదు. కానీ ఇగో గిట్నే అదంతా ఇగురు, ఇప్పుడు ఇగురు వేసింది అన్నమాట. అగ్గో అదేమో చీమ చింతకాయ చెట్టు మొత్తం ఫుల్ అంటే ఫుల్ పూతేసింది, ఫుల్ అంటే ఫుల్ కాయలుగా వస్తాయి. చూపిస్తా నేను దగ్గరికి పోయి ఆగు. తీసి కూర్చాలే, లే సాయి నువ్వులే.
మూతది
మూత తీసి కూర్చాలే. మూత తీసి కూర్చున్నాం అనుకో తొందరగా లోపలికి పోతుంది.
అయినా పోతలేదు. కుచ్చిస్తావా మమ్మీ? కుచ్చిస్తావా?
ఎందుకు చాలదా డాడీ ఆ హోల్స్?
చాలే చాలు.
చాలు చాలే. ఏదైనా డైలాగ్ చెప్పే పొట్టి చెప్పు చెప్పు.
కొట్టేటప్పుడు
ఇద్దరు నించొని ఇట్లా రౌండ్గా తిరుక్కుంటా అది పైకి లేపండి.
అంటే నాకు ఇంకో బాటిల్
ఇదే
మూత మూత పెట్టండి ఫస్ట్.
మూత
మూతీరా.
ఇగో ఇక్కడ ఉంది.
ఇగో ఇది తీసుకో, ఇది తీసుకోరా. అదే.
నించోనా నేను?
ఏడత్తాంది ఇది, ఇంకా హోల్ చేయాలి, దొడ్డుగా చేయాలి.
మమ్మీ మమ్మీ కాడ ఉంది.
హోల్స్ చీ, నోట్లు నోట్లు పట్టుకోకు, కొట్ట కొట్టకు మనకి. ఇప్పటికే తడిసింది మొత్తం ఆ పిల్లగాడు కొట్టేసరికి. నువ్వు కూడా కొడతానవా ఇంకా? మా పిల్లగాళ్ళు అల్లరి ఇది. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే బీభత్సం. ఇంకా
ఇగో ఇప్పుడు నా దగ్గర ఒక బాటిల్ ఉన్నది. ఇగో టూ బాటిల్. ఇప్పుడు చూడండి.
మా బోనికి అయితే ఎంత ఇష్టమో అబ్బా, ఆడుడే ఆడుడు, ఆడుడే ఆడుడు. ఇలాంటి ఆటలు అంటే ఫుల్ ఇష్టం.
మమ్మీ ఇట్లా పోవే.
ఏయ్. అబ్బో ఇంకొన్ని నీళ్ళు.
ఇటు తిరుగు, అట్లనే ఉండు. ఇంకా అయిపోలే. అలా నీళ్ళు మొత్తం ఒడవాలన్నా డాడీ?
ఆ?
ఒడిచే వరకు ఆడాలన్నా కంపల్సరీ?
ఆ. ఆ.
కంపల్సరీగా ఆడాల్సిందే, తగ్గేది లేదు, తగ్గేది లేదు కదరా.
ఉమ్. ఆడా.
ఆడాలనా? అరే మెల్లగా మెల్లగా.
ఆ. ఈ బాటిల్ అయిపోయింది ఇక. ఈ బాటిల్తో ఆడదా.
ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళు ఇట్లా ఆడుతూ ఉంటారు. మీకు కనుక నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye మరి.